మొన్నటి రోజున జరిగినట్టి ఎన్నికలలో ఆ రోజు పోలింగ్ కేంద్రాలు పరిశీలనకు వచ్చినటువంటి మా గౌరవనీయులైన హిందూ టైగర్ పైడి రాకేష్ రెడ్డి అన్న గారు పోలింగ్ కేంద్రం పరిశీలిస్తూ ఆ రోజు మన ఆర్మూర్ పట్టణంలోని బాయ్స్ హై స్కూల్లో గల పోలింగ్ కేంద్రం పరిశీలించడానికి రావడం జరిగింది. అక్కడున్న ఆర్పీలని మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, మీకు ఇక్కడ ఎవరు పర్మిషన్ ఇచ్చారని చెప్తే వాళ్ళు కమిషనర్ గారు ఇచ్చారని చెప్పారు. అప్పుడు రాకేష్ అన్న గారు కూడా కమిషనర్ మరి ఆర్డీఓ గారితో మాట్లాడి ఇక్కడ ఆర్పీలు ప్రచారం చేస్తున్నారని మాకు తెలిసింది. అందుకే ఇక్కడున్న ఆర్పీలందరినీ వెళ్ళిపోవాల్సిందిగా ఆర్డీఓ గారిని మరియు కమిషనర్ గారిని కోరడం జరిగింది. సరే, మేము కూడా వాళ్ళని చెప్పి అక్కడ పంపిస్తామని చెప్పడం జరిగింది. అదే చనువుగా భావించి ముందుకు 54 బూత్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి ఆర్పి గంగమణి గారు లోపల పోలింగ్ కేంద్రంలో ఉండడం చూసిన రాకేష్ అన్న గారు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ ప్రచారం చేయడం కరెక్ట్ కాదు, ఈ ప్రజాస్వామ్యంలో పోలింగ్ బూత్ లోపల ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం, మీరు ఒక ఆర్పీగా ఉండి ఇక్కడ ప్రచారం చేయడం కరెక్ట్ కాదు, వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని వారికి చెప్పడం జరిగింది. అంతేగాని ఎలాంటి దుష్ప్రచారము వేరే విధంగా మాటలేం అనలేదు. అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్పారు, అక్కడ ఆర్పీలు ప్రచారం చేస్తున్నారని పోలింగ్ బూత్ ఏజెంట్లే రాకేష్ అన్న గారు చెప్పడం జరిగింది. అదే చూసుకొని అక్కడికి వచ్చి అక్కడ గమనించేసరికి అక్కడ ఉన్న ఆర్పీ లోపల ఉండి అక్కడ ప్రచారం చేయడం జరిగింది. అది కమిషనర్ గారికి కూడా మేము చెప్పాం. ఇప్పుడు వెంటనే ఆమెపై చర్యలు తీసుకొని ఆమెను సస్పెండ్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. అదే విషయమై కలెక్టర్ గారితో కూడా రాకేష్ అన్న గారు మాట్లాడడం జరిగింది. కానీ ఈ ఆర్పీ ఆమెను ఏదో అన్నట్టుగా రాకేష్ అన్న గారిపై తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రచార మాధ్యమాలలో కూడా ఏదో అన్నట్టుగా తప్పుడు ప్రచారం చేయడం జరుగుతుంది. ఆమె ఒక కాంగ్రెస్ నాయకురాలు భార్య. అందుకే ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లలో బీజేపీకి పెరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తుందని వెంటనే వీరిపై కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని మేము బీజేపీ పట్టణ శాఖ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయమై ఇప్పుడు ఈ పోలింగ్ కేంద్రం లోపల నుండి ప్రచారం చేసిన విషయమై సమగ్ర విచారణ జరిపి అధికారులు ఈమెపై తక్షణ చర్యలు తీసుకోవాలని మేము బీజేపీ పట్టణ శాఖ నుండి డిమాండ్ చేస్తున్నాం.